జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. మరొక మంచి విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, దేవుడు సకల జీవులకు కావలసిన వనరులన్నింటినీ దయచేస్తున్నాడు. ముఖ్యంగా మానవులకు మాత్రమే కాదు కానీ, మానవులకు అందరికీ కావాల్సిన వాటిని సమకూర్చడమే కాదు కానీ, ఆకాశ పక్షులకు, అడవి జంతువులకు, వీటన్నిటికీ కావాల్సిన వాటిని దేవుడే సమకూరుస్తున్నాడు. దేవుడు వాటిని పోషిస్తున్నాడు. ఆ సంగతిని మనం బైబిల్ గ్రంథం నుంచి ఆలోచన చేయగలిగితే, యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో నలభై నలభై ఒకటో వచనాలు అంటాడు, సింహపు పిల్లలు తమ తమ గుహల్లో పండుకున్నప్పుడు, తమ గుహల్లో పొంచి ఉండినప్పుడు నీవు వాటిని ఆకలి తీర్చేదవా? తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు అని మాట్లాడుతున్నాడు. కాకికి ఆహారం సిద్ధపరుస్తున్నవాడు దేవుడే. సింహపు పిల్లలు లేమిగలవై ఉన్నప్పుడు వాటికి ఆహారం సిద్ధపరుస్తున్నవాడు దేవుడే. నూట నాలుగో కీర్తనలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నూట నాలుగో కీర్తన ఇరవై ఒకటో వచనంలో, సింహ పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి అంటున్నాడు. దేవుడు వాటికి దయచేస్తున్నాడు. దేవుడే వీటన్నిటికీ ఆహారం సిద్ధపరుస్తున్నాడు. ఇది మనం బాగా గుర్తించాలి. దేవుడు వాటన్నిటిని పోషిస్తున్నాడు. ఈ విషయాన్ని యేసు ప్రభువారు తన శిష్యులకు తెలియజేస్తూ, మీ పరలోకపు తండ్రి మీకు ఏమేం కావాలో మీకు అన్నిటినీ ఎరిగినవాడు, కాబట్టి ఏం తినాలి, ఏం త్రాగాలి అని మీరు చింతించొద్దు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. కాబట్టి ఆయన మీద ఆధారపడండి. మీ పరలోకపు తండ్రి ఆకాశ పక్షులను పోషించట్లేదా? ఆకాశ పక్షులను చూడండి, వాటిని దేవుడు పోషించట్లేదా? అడవి జంతువులను దేవుడు పోషించట్లేదా? సొలొమోను కంటే వైభవంగా అడవి అడవి పుష్పాల్లో ఒకటి అలంకరించబడలేదా అని మాట్లాడతాడు. కాబట్టి దేవునియందు భయభక్తులు కలిగి ఆయన మార్గములందు మనం నడుచుకుంటున్నప్పుడు ఆయన మనకు కావలసిన వనరులన్నింటినీ సమకూరుస్తాడు. దేవుని పిల్లలు ఆకలిగా ఉండుట అనేది ఎప్పుడు సంభవించదండి. దేవుని పిల్లలకు కావలసిన వాటిని దేవుడు సమకూరుస్తాడు ఆయన మీద ఆధారపడినప్పుడు. ఒకానొక సమయంలో కరువు సంభవిస్తున్న వేళ ఏలియా గారిని దేవుడు యొర్దాను నది ఒడ్డున ఆహారంతో పోషించలేదా? సారెపతు విధవరాల్ని దేవుడు పోషించలేదా కరువు కాలంలో? దేవుని పైన ఆధారపడదాం. దేవుడు మన మన పోషకుడు, దేవుడు మన పోషకుడు యెహోవాయే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలని కోరుతూ సెలవు తీసుకుంటూ ధైర్యంగా ఉండాలని కోరుతున్నాను. Thank you.